రీసెంట్గానే మన ఛాంపియన్స్ ట్రోఫీ స్క్వాడ్ వచ్చింది, అది మనందరం చూసినాం. కాకపోతే ఈ స్క్వాడ్ చూస్తే మాత్రం మన అందరికీ ఒక క్లారిటీ వచ్చేస్తుంది. అదేంటంటే మన తెలుగు ప్లేయర్లకు జరుగుతున్న అన్యాయం. అసలు ఈ స్క్వాడ్లో ఖచ్చితంగా ఉండాల్సిన siraj ఎందుకు లేడు? ఉంటాడు అని అందరు అనుకుంటున్న nitish kumar reddy ఎందుకు లేడు? అట్నే రంజీలు ఆడాలి, డొమెస్టిక్ లెవెల్లో ఆడాలి, అందులో ఆడితే సెలెక్ట్ చేస్తాం అని అంటున్నారు కదా. అయితే అందులో అద్భుతంగా సెంచరీల మీద సెంచరీలు కొట్టిన Tilak varma ఎందుకు లేడు అనేది ఇప్పుడు తెలుగు అభిమానులు అడుగుతున్న ప్రశ్న. అయితే ఇలాంటి విషయాలన్నీ మీతో డిస్కస్ చేయనీకి నేను ఐపీఎల్ టైం నుండి లైవ్కి వస్తున్నా. దీనిపైన మీ ఒపీనియన్ ఏందో చెప్పండి. అయితే మన తెలుగు ప్లేయర్లకు జరుగుతున్న అన్యాయం ఇది ఇప్పుడు కాదు. మీరు చూసుకుంటే vvs laxman vvs laxman అంటే ప్రస్తుతం ఎన్సీఏ హెడ్, అట్నే పార్ట్ టైం హెడ్ కోచ్ కూడా. అలాంటి లక్ష్మణ్ పోయిన తర్వాత మన తెలుగు ప్లేయర్లకు సరైన రిప్రజెంటేషన్ ఉండట్లేదు ఇండియన్ టీంలో. లక్ష్మణ్ తర్వాత ambati rayudu వచ్చిండు. అయితే అంబటి రాయుడుకి ఎప్పుడు సరైన అవకాశాలు ఇవ్వలేదు. ఇచ్చిన ప్రతిసారి మనోడు మంచిగానే రాణించిండు. కాకపోతే అయినా కూడా మనోడిని మోసం చేసినట్టే two thousand nineteen world cup స్క్వాడ్లకి వెళ్ళి పక్కన పెట్టేసిర్రు. అయితే అసలు అప్పుడు అక్కడ ఏం జరిగింది, రాయుడిని ఎందుకు టూ థౌసండ్ నైన్టీన్ వరల్డ్ కప్లో సెలెక్ట్ చేయలేదు అనే దానిపైన నేను ఒక ఫుల్ వీడియో చేసిన, దాని లింక్ కింద ఇస్తా, మీరు వెళ్ళి చూడండి కావాలనుకుంటే. అది చూస్తే మీకే అర్థమవుతుంది రాయుడికి ఎంత అన్యాయం చేశారనేది. రాయుడు తర్వాత కూడా hanuma vihari, హనుమ విహారికి కూడా సేమ్ ఇదే రకమైన అన్యాయం చేసిర్రు. మనోడు కూడా ఏ తప్పు చేయలేదు, టెస్టులలో అద్భుతంగా ఆడిండు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి బార్డర్ గవాస్కర్ ట్రోఫీ గెలవడంలో విహారీ కూడా మెయిన్ రోల్ పోషించిండు. ఆ మూడో టెస్టు అశ్విన్తో కలిసి కాపాడింది విహారీని. అప్పుడు కనుక అక్కడ విహారీ ఆ రోజు కనుక క్రీజ్లో లేకపోతే ఖచ్చితంగా ఆ మూడో టెస్ట్ మనం ఓడిపోయే వాళ్ళం. ఆ తర్వాత నాలుగో టెస్ట్ గెలిచినా కూడా ట్రోఫీ మనదే అయ్యి ఉండేది. అయినా కూడా మనం ఆ సిరీస్ గెలిచే వాళ్ళం కాదు, సిరీస్ డ్రా చేసుకునే వాళ్ళం. విహారీ తన లాస్ట్ టెస్ట్ మ్యాచ్, తన లాస్ట్ టెస్ట్ సిరీస్లో అంత అద్భుతంగా ఆడినా కూడా మళ్ళీ మనోని team india కు సెలెక్ట్ చేయలేదు. అసలు ఏం తప్పు చేసిండని సెలెక్ట్ చేయలేదు అర్థమే కాలేదు. అయితే విహారీ లాంటి ప్లేయర్లు లేని లోటు మనకి బార్డర్ గవాస్కర్ సిరీస్లో కనిపించింది. మనం దారుణంగా ఓడిపోయినాం. అయితే విహార్ని పక్కన పెట్టిన కారణం ఎవరు? రోహిత్ శర్మనా లేకపోతే విరాట్ కోహ్లీనా, గంభీరా? ఈ విషయాలు ఏవి మనకు తెలియదు. అయినా కూడా విహారీని పక్కన పెట్టేసి ఏం తప్పు చేయకున్నా కూడా మళ్ళీ టెస్టులకు తీసుకుంటలేరు. ఇక ఇప్పుడు siraj వంత అయింది పాపం. siraj అసలు ఏం తప్పు చేసిండని మనోడిని టీంలోకి వెళ్ళి తీసి బయట పడేసారు. టీ ట్వంటీలలో తీసుకుంటలేరు, ఓకే. టెస్టులలో అద్భుతంగా ఆడుతున్నాడు, వన్డేలలో కూడా అద్భుతంగా ఆడుతున్నాడు, అయినా కూడా మనోడిని పక్కన పెట్టేసారు. ఇదేదో మన siraj తెలుగోడు తెలుగోడు కాబట్టి టీంలోకి తీసుకోవాలని నేను మాట్లాడట్లేదు. మీరు ఒకసారి వెళ్ళి స్టాట్స్ ఓపెన్ చేస్తే రెండు వేల ఇరవై రెండు నుండి అంటే లాస్ట్ త్రీ ఇయర్స్లో ఓడిఐ ఫార్మాట్లో హైయెస్ట్ వికెట్స్ తీసింది సిరాజే. మొత్తం డెబ్బై ఒక వికెట్లేమో తీసిండు. ఈ హైయెస్ట్ వికెట్స్ అనేది కేవలం మన ఇండియన్ బౌలర్లలో హైయెస్ట్ వికెట్ తీసినోడు కాదు సిరాజు. మొత్తం అన్ని టీములు అందరు బౌలర్లను కలుపుకున్నా కూడా సిరాజే హైయెస్ట్ వికెట్స్ ఉన్నాయి, సెవెంటీ ప్లస్ వికెట్స్ ఉన్నాయి లాస్ట్ త్రీ ఇయర్స్లలో. మీరు అది చూసుకోవచ్చు. అట్నే లాస్ట్ టూ ఇయర్స్లో అంటే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో చూసుకుంటే ఎక్కువ ఓవర్లు బౌలింగ్ చేసింది కూడా మన సిరాజే.
జస్ప్రీత్ బుమ్రా ఐదు వందల నలభై ఐదు వందల అరవై ఓవర్లు బౌలింగ్ చేస్తే siraj మాత్రం ఆరు వందల నలభై కంటే ఎక్కువ ఓవర్లు వేసిండు. అంటే బుమ్రా కంటే ఎనభై తొంభై ఓవర్లు ఎక్కువనే వేసిండు. బుమ్రా ఎన్ని మ్యాచ్లు ఆడిండో అన్ని ఆడిండు, బుమ్రా కంటే ఎక్కువ మ్యాచ్లు ఆడిండు. బుమ్రా కొన్ని మ్యాచ్లకు రెస్ట్ తీసుకున్నా కూడా మనోడు ఎప్పుడు రెస్ట్ తీసుకోలేదు, కంటిన్యూగా బౌలింగ్ చేయించిర్రు, రెస్ట్ అనేది వేయలేదు. అరే పాపం sirajకు రెస్ట్ ఇత్తలేరే అనుకుంటా అంటే మెయిన్ ICC టోర్నీలో రెస్ట్ ఇచ్చినట్టు ఇప్పుడు పక్కన కూకోబెట్టేస్తున్నారు. ఇది అన్యాయమే కదా. అసలు siraj ఏం తప్పు చేయకుండా టీంలోకి వెళ్ళి తీసేసిర్రు. అయినా పాపం మన sirajకి ఇట్నే జరుగుతుంది. ఆర్సీబీకి కూడా ఎంతో లాయల్గా ఉంటూ ఆ టీం కప్పు గెలవాలని చాలా కష్టపడ్డాడు. ఆ టీం కోసం తను ఫుల్ ఎఫర్ట్స్ పెట్టేటోడు. అయినా కూడా వాళ్ళు ఈ రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ కోసం జరిగిన మెగా వేలంలో మనోడిని రిటర్న్ చేసుకోలేదు. అప్పుడే చాలా మంది ఆర్సీబీ ఫ్యాన్స్ అయినా సరే, క్రికెట్ ఫ్యాన్స్ అయినా సరే చాలా మంది ఫీల్ అయ్యారు. ఆ తర్వాత చూసుకుంటే బార్డర్ గవాస్కర్ సిరీస్ లా హెడ్ తోటి గొడవ జరిగినప్పుడు అందరు sirajనే బ్లేమ్ చేసిర్రు పాపం. అయినా కూడా ఫ్యాన్స్ అట్నే సీనియర్ క్రికెటర్లు అందరూ మన siraj దే తప్పన్నట్లు మాట్లాడిర్రు. ఇక ఇప్పుడు చూసుకుంటే ఇట్లా teamindia selections ఓడిఐలల్లో మనకి ఇప్పుడు బెస్ట్ బౌలర్ ఉన్నాడు siraj. అంటే టెస్టులలో బూమ్రా ఎట్లా బెస్ట్ ఉన్నాడు, టీ ట్వంటీలలో అర్షదీప్ సింగ్ ఎట్లా బెస్ట్ ఉన్నాడు, ఓడిఐలలో team India best bowler present Mohammed siraj. అలాంటి sirajను పక్కన పెట్టి మనం ఇప్పుడు ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి పోతున్నాం కాబట్టి ఏమవుతుందో చూడాలి. sirajను కనీసం రిజర్వ్లలో పెడతారా బూమ్రాకు, లేదంటే వేరే ఎవరన్నా మ్యాచ్ టైం వరకు ఫిట్ లేకపోతే కనీసం అప్పుడన్నా టీంలో యాడ్ చేస్తారా అనేది చూసుకోవాలి మనం. ఇక sirajతో పాటు అన్యాయం చేస్తున్న మరో ప్లేయర్ ఎవరు, nitish kumar reddy. nitish kumar reddy ఆస్ట్రేలియాలో ఐదుకు ఐదు టెస్టులు ఆడినాక కూడా ఇండియాకి వచ్చిన తర్వాత ఇంగ్లాండ్ తోటి టీ ట్వంటీ సిరీస్ కు సెలెక్ట్ చేసిర్రు. అట్లా సెలెక్ట్ చేసినప్పుడు అందరు ఏమనుకున్నారంటే nitish kumar reddy యొక్క వైట్ బాల్ పర్ఫార్మెన్స్ చూడనీకే గంభీర్ రెస్ట్ చేయకుండా ఈ సిరీస్ కు సెలెక్ట్ చేసిండు అని అందరు అనుకున్నారు. అదే రీజన్ కూడా nitish కుమార్ రెడ్డిని టీ ట్వంటీ సిరీస్ కు సెలెక్ట్ చేయనీకి. అయితే ఆ టీ ట్వంటీ సిరీస్ లో మనోడు ఇంకా పర్ఫామ్ చేయలేదు, అసలు ఆ టీ ట్వంటీ సిరీస్ ఇంకా స్టార్ట్ అయ్యే కాలేదు. అయినా కూడా మనోని పర్ఫార్మెన్స్ అప్పుడే లెక్కేసేసి టీంలోకి వెళ్ళి పక్కన పెట్టేసిర్రు. ఆస్ట్రేలియాకు పోకముందు ఇక్కడ బంగ్లాదేశ్ తోటి టీ ట్వంటీలల్లా అట్నే ఆస్ట్రేలియాలో టెస్టులల్లా మనోడు ఎట్లా రాణించిండో మనం అందరం చూసినాం. నాలుగైదు ఇన్నింగ్స్లల్లో nitish kumar reddy ఇండియాకు హైయెస్ట్ టాప్ స్కోరర్ ఉన్నాడు ఆస్ట్రేలియాలో కూడా. అట్నే బౌలింగ్ కూడా పర్వాలేదు అనిపించిండు, మరీ అంత ఘోరంగా వేయలేదు. అయినా కూడా ఎప్పుడు పేస్ ఆల్రౌండర్లు లేరు, పేస్ ఆల్రౌండర్లు లేరని మొత్తుకునే మన teamindia సెలెక్టర్లైనా కోచ్లైనా ఇప్పుడు ఉన్నోన్నేమో సెలెక్ట్ చేస్తలేరు మన nitish kumar reddyని. nitish ఖచ్చితంగా హార్దిక్ పాండ్యాతో పాటు champions trophy main team అంటే ఫిఫ్టీన్ మెంబర్ స్క్వాడ్ లో ఉంటాడు అనుకున్నారు. కాకపోతే ఎండ్ మూమెంట్ లో nitish kumar reddy పొజిషన్ వాషింగ్టన్ సుందర్కి ఇచ్చేసారు. ఇప్పటికే టీంలో ముగ్గురు స్పిన్నర్లు ఉన్నారు మనకు, అక్షర్ పటేల్, జడేజా, కుల్దీప్ యాదవ్. అయినా కూడా నాలుగో స్పిన్నర్ని తీసుకొచ్చిర్రు. కాకపోతే పేస్ ఆల్రౌండర్ ఒకలే ఒక్కరు ఉన్నారు, అదెవరు, హార్దిక్ పాండ్యా. ఒకవేళ హార్దిక్ పాండ్యా దెబ్బ తాకితే ఏం చేస్తారు, రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్లో మనోడే మనకు మెయిన్ ప్లేయరు, అయినా కూడా మనోనికి దెబ్బ తాకింది. మనకు అప్పుడు వైస్ కెప్టెన్గా ఉన్నాడు, జట్లకి వెళ్ళి వేయండు. అది పెద్ద ఎదురు దెబ్బ, అంటే మన team india కే పెద్ద దెబ్బ అని అప్పుడు చాలా మంది అన్నారు. ఇప్పుడు సేమ్ మళ్ళీ అదే తప్పు చేస్తున్నారు. హార్దిక్ పాండ్యాకు బ్యాకప్ లేకుండానే ఛాంపియన్స్ ట్రోఫీకి పోతారు. ఒకవేళ ఆ టోర్నీలో మాత్రం పాండ్యాకి ఏమన్నా దెబ్బలు గిట్లా తాకితే మళ్ళీ అది మనకి ఇండియాకే పెద్ద దెబ్బ అవుతుంది. అట్నే Tilak varma కూడా నేను స్టార్టింగ్లో చెప్పినట్టే ఇప్పుడు సంజు శాంసన్ డొమెస్టిక్ టోర్నీ ఆడలేదు, అంటే విజయ్ హజారే ఆడలేదు అని పక్కన పెట్టిర్రు అన్నారు. కానీ విజయ్ హజారే ఆడిండు, సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ ఆడిండు, రంజీ మ్యాచ్లు ఆడిండు. మన Tilak varma అన్నిట్లలో మంచి పర్ఫార్మెన్సులు చేసిండు, సెంచరీల మీద సెంచరీలు కొట్టిండు. సౌత్ ఆఫ్రికాలో రెండు సెంచరీలు కొట్టొచ్చిన తర్వాత వెంటనే నెక్స్ట్ ఇన్నింగ్స్ లో ఇక్కడ సయ్యద్ ముస్తాక్ అలీలో కూడా సెంచరీ కొట్టిండు. టీ ట్వంటీ ఫార్మాట్ లో back to back three centuries కొట్టిన ఫస్ట్ ప్లేయర్ అయిండు Tilak varma. అట్నే విజయ్ హజారేలో కూడా సూపర్గా ఆడిండు, సెంచరీలు కొట్టిండు, మన Hyderabad జట్టును ఒంటి చేతితో నడిపించుకుంటూ వచ్చిండు. అయినా కూడా తిలక్ వర్మకి స్క్వాడ్లో ప్లేస్ ఇవ్వలేదు. ఇక మరి డొమెస్టిక్ టోర్నీలలో ఆడితేనే ప్లేస్లు ఉంటాయి, డొమెస్టిక్ టోర్నీలలో ఆడితేనే team india కి సెలెక్ట్ చేస్తాం అనుకున్నప్పుడు డొమెస్టిక్ టోర్నీలలో ఇంత మంచిగా ఆడుతున్న తిలక్ వర్మను ఎందుకు తీసుకోలేదో కూడా అర్థమైతలేదు. teamindia కి ఎప్పుడు లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్లు కావాలి, లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్లు కావాలంటారు. మళ్ళీ ఇప్పుడు టాప్ ఆర్డర్ చూసుకుంటే మొత్తం రైట్ హ్యాండ్ బ్యాటర్లే. Rohit Sharma, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యరు. వికెట్ కీపర్ గా పంత్ కంటే ఎక్కువ కేఎల్ రాహుల్ కే ఛాన్సులు ఉన్నాయి. అట్లా చూసుకుంటే కేఎల్ రాహుల్, ఆ తర్వాత మళ్ళీ హార్దిక్ పాండ్యా, వీళ్ళందరూ రైట్ హ్యాండ్ బ్యాటర్లే. ఇక దీనిలో మంచిగా లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్లు ఏడున్నారు? మంచిగా లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్లను అసలు తీసుకోవట్లేదు. మన Tilak varma ఒక మంచి లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ అయినా కూడా ఈ టోర్నీకి సెలెక్ట్ చేయలేదు. కాకపోతే మనోడిని కనీసం రిజర్వ్లనన్నా పెడతారా పెట్టరా చూడాలి, ఎందుకంటే రిజర్వ్ లో పెట్టనీకి కరుణ్ నాయర్ పోటీ ఉన్నాడు. కాకపోతే అసలు తిలక్ వర్మను ఎందుకు తీసుకోలేదు టీంలోకి అనేది మెయిన్ ప్రశ్న. ఇట్లా చూసుకుంటే పోతే మన తెలుగు ప్లేయర్లకు చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. తెలుగు ప్లేయర్లకే కాదు, సౌత్ సైడ్ ప్లేయర్లు అందరికీ ఇట్నే అన్యాయాలు జరుగుతున్నాయి అని అనుకోవచ్చు. అయితే ఇలాంటి విషయాలన్నీ మనం డైరెక్ట్ లైవ్ లో డిస్కస్ చేద్దాం. అందుకే నేను ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుండి లైవ్ స్టార్ట్ చేద్దామని డిసైడ్ అయినా. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటిదో కామెంట్ చేయండి. అట్నే మన తెలుగు ప్లేయర్లకు ఈ ఛాంపియన్స్ ట్రోఫీ స్క్వాడ్లో అన్యాయం జరిగిందని మీరు అనుకుంటున్నారా లేదా, అది కూడా కామెంట్ చేయండి.